నమస్కారం. ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజీలోని గోల్డ్ మెడల్ సాధించి అలాగే పామిస్ట్రీలోని PhD చేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ మచ్చ gowrishankar గురువు గారు. మరి గురువు గారితో మాట్లాడి జూలై మాసంలోని పక్ష ఫలాలు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, కర్కటక రాశి వారికి వచ్చేసి ఈ జూలై మాసంలోని 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి ఈ రాశి గల వ్యక్తులకు మరి ఎలా ఉండబోతుందంటారు? అలాగే మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు, కొంతమంది కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటారు. ఆల్రెడీ కొంతమంది వ్యాపారం చేస్తుంటారు కానీ అందులో వారికి లాభం అనేది రాదు. మరి వీరికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, అలాగే కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా దంపతులకు, మరి వీరందరికీ చూసుకున్నట్లయితే ఎలా ఉండబోతుంది అంటారు?
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ఈ కర్కాటక రాశి వారికి చూస్తున్నట్టయితే కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కల్పిస్తున్నాయి తల్లి. ఆర్థిక పరంగా కూడా కొంత ఇబ్బందులు కలుగుతాయి. అలా అని భయపడాల్సిన అవసరం లేదు. ఆత్మస్థైర్యంతో ధైర్యంతో ముందుకు సాగండి.
ఓకే.
తప్పకుండా మీరు అన్ని విధాలుగా ముందుకి విజయాన్ని సాధిస్తారు. అలాగే కుటుంబ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి కుటుంబ పని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే కొన్ని అప్పులు చేసి మటుకు మీరు గృహాలను కొనటం కానీ తర్వాత భూములు కొనటం కానీ చెయ్యకండి ఈ ఈ ఈ 15 రోజులు. ఆ తర్వాత మీరు ఉన్నత స్థితికి ఎదిగిన తర్వాత కొనుక్కోవచ్చు.
సో ఈ 15 రోజుల తర్వాత
అప్పులు చేసి మటుకు గృహాలు కొనటం కానీ, అప్పులు చేసి మటుకు ఏ కార్యక్రమం వాహనాలు కొనటం కానీ ఇలాంటివన్నీ చేయకండి. తర్వాత కార్యాలయాల్లో అధికారులతో కూడా కొంత ఇబ్బందులు వస్తాయి, గొడవలు వస్తాయి. కాబట్టి అధికారులతో కూడా మాట మాట పడకుండా కొంత జాగ్రత్తగా మాటని ఆచితూచి మాట్లాడండి. తొందరపడి నోరు జారకండి. దానివల్ల మీరు ప్రమోషన్స్ కానీ దేనికి కానీ ఇబ్బందికరమైనటువంటి సూచనలు ఫర్దర్గా ఏర్పడతాయి. కాబట్టి అధికారులకు కొంత అణిగిమణిగే ఉండండి. దానివల్ల మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అలాగే విద్యార్థులకు కొంత చదువులో కూడా ఇబ్బందికరంగా ఏర్పడుతుంది. అంటే కొన్ని సమస్యలు ఏర్పడతాయి. అంటే వాళ్ళు సరైన సమయానికి చదువుకోలేకపోవడం, అనారోగ్యం పాలవ్వడం, అంటే శరీరం సహకరించకపోవడం, ఇలాంటివన్నీ విద్యార్థులకి జరుగుతూ ఉంటుంది.
సో ఏదో ఒక సమస్య.
అలానే మంచి మంచి అవకాశాలు కూడా చేజార్చుకుంటూ ఉంటారు పిల్లలు.
అంటే స్పోర్ట్స్ రంగంలో కానీ క్రీడా రంగంలో కానీ ఈ శరీరం సహకరించకపోవడం వల్ల క్రీడా రంగంలో వాళ్ళు ఏం చేయలేరు కదా, అటుకుండా ఇబ్బందులు కూడా అవుతాయి.
అవునవును.
మీ శత్రువుల పైన కూడా కొంత మీరు విజయాన్ని సాధిస్తారు. శత్రువులు కూడా మనకి ఏం చేయలేరు. అయితే విలువైనటువంటి వస్తువులు అంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మంచి బ్యాగులు కానీ ఏమైనా విలువైన వస్తువులు ఎప్పుడు కాపాడుకోండి. ఇప్పుడు అలాగే టీవీ రంగంలో కానీ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి బాగా ఒత్తిడులు ఎక్కువ ఉంటాయి, మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. దాన్ని తట్టుకోండి, మెడిటేషన్ చేసుకోండి. అలా మెడిటేషన్ ఇవన్నీ చేసుకోవడం వల్ల మెంటల్ టెన్షన్ నుంచి బయటపడతారు. మీరు చేస్తున్నటువంటి క్యారెక్టర్స్కి మీ న్యాయం చేయగలుగుతారు. అలాగే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఇప్పుడు వీసాలన్నీ కూడా వాయిదా పట్టడం కూడా జరుగుతుంటుంది. అనుకున్న సమయానికి వెళ్ళలేకపోతుంటారు. కొంత సమయాన్ని తీసుకోండి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు మటుకు అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ వాహనాలు నడపడం, ఇలా సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ రోడ్లు దాటడం ఇవన్నీ చాలా ప్రమాదకరమైనవి. కారులో వెళ్ళేటప్పుడు సీటు బెల్ట్ వేసుకోండి, బైకులు నడిపేటప్పుడు హెల్మెట్స్ పెట్టుకోండి. ఇవన్నీ ప్రమాదాల నుంచి బయటపడటానికి ఒక మంచి అవకాశం. అలా ప్రమాదాలకి మనం పొంచి ఉన్నాయి కాబట్టి మీరు ప్రమాదాలకి దగ్గరగా అయితే మీ కుటుంబాలు ఏమైపోతాయి అని ఒక ఆలోచించండి. మీరు మీ అంతటా మీరు వెళ్ళిపోవడం కాదు, మీ వెనక కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగే ఈ వీరి సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా సంతాన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే వైద్యులను సంప్రదించడం వల్ల సంతానపరంగా ఆనందంగా ఉంటారు. అలాగే రాజకీయ నాయకులకి కొన్ని సమస్యలు తెలియకుండా ఎదురవుతాయి. కాబట్టి మీ తెలివితేటలతోటి రాజకీయ రంగం ప్రకారంగా ఆ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు రాజకీయ నాయకులు.
ఓకే.
అలాగే ప్రేమికులు మధ్య కొన్ని వివాదాలు ఎప్పటి నుంచో ఏర్పడి దూరం అయిపోయినటువంటి ప్రేమికులు కూడా ఒకరి తప్పు ఒకరు తెలుసుకొని మళ్ళీ ఒకటైపోతారు ప్రేమికులు.
ఓకే.
అలాగే కుటుంబంలో అందరూ కూడా ఒకరి సమస్యను ఒకరు, ఇబ్బందికరమైన సమస్యను కూడా ఏ విధంగా పరిష్కరించుకోవాలి ఆర్థిక పరంగా అని రుణాలు తీసుకోవాలి బ్యాంకు నుంచి అనుకుని కూడా రుణాలు రావడం, కొంత సమస్యలు పరిష్కరించుకోగలరు. ఇదంతా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు. కొత్త ఆస్తులు కొనుగోలు చేయాలనుకుని అన్ని ఆలోచనలు కూడా కొంత వాయిదా వేసుకోవడం చాలా మంచిది. కొన్ని తల్లిదండ్రుల నుంచి రావాల్సినటువంటి ఆస్తులు కూడా ఈ సమయానికి రాకుండా కొంత వాయిదా పడుతూ ఉంటాయి. అది కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. తోబుట్టువులు కూడా సహకరించరు. అన్నయ్యలకి ఆస్తి ఇస్తే మాకు ఇంత ఇస్తావా, మాకు అంత ఇస్తావా అనేటువంటి వాదోపవాదనలు జరుగుతూ ఉంటాయి.
సో ఆస్తి వివాదాలు వచ్చాయి.
ఆస్తి వివాదాలు జరుగుతుంటాయి తల్లి. అలాగే కుటుంబంలో కొంత ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కుటుంబ బాధ్యత అంతా మోయటం వల్ల శరీరం సహకరించకపోవటం, మైండ్ సరిగా పనిచేయకపోవడం, ఈ విధంగా కూడా కొంత కృషించిపోవడం కూడా జరుగుతుంటుంది కొంతమందికి. ఈ విధంగా ఈ 15 రోజుల్లో కొంత తండ్రి యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతినేటువంటి సమస్యలు ఉంది. కాబట్టి తండ్రి ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి ఇప్పుడు. అలాగే ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి స్త్రీలకు కూడా ప్రమోషన్స్ అన్ని కూడా కొంచెం దూరం అవ్వడం జరుగుతుంది. అంటే కొంత సమయాన్ని తీసుకోవాలి, సమయం పడుతుంది. అలాగే తొందరపాటు నిర్ణయాలను మటుకు ఎప్పుడూ తీసుకోవద్దు ఈ పక్షఫలాలు. ఈ తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల, రిపీట్, ఈ తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల జీవితంలో చాలా నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించి సలహా తీసుకొని పెద్దవాళ్ళతోటి ముందుకు సాగండి. అప్పుడు ఏ సమస్య వచ్చినా పెద్దవాళ్ళ యొక్క నిర్ణయంతో ముందుకు సాగారు కాబట్టి వారు మీకు అండదండగా ఉంటారు.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి వీరికి ఏ విధంగా ఉంటుంది శుభ అశుభ ఫలితాలు అయితే మాకు తెలియచేశారు. అలాగే వీరికి మరింత అదృష్టం చేకూరాలి అన్నా కానీ మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి మరింత అదృష్టం చేకూరుతుంది?
అలాగే అమ్మా, ఆంజనేయ స్వామికి తుమలపాకు మీద సింధూరంతో శ్రీరామ అని రాసి 108 తమలపాకుల్ని ఒక మాలగా చేయండి. ఆ మాలని స్వామివారి మెళ్ళో వేయండి. అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి వడమాలని కూడా వేయడం వల్ల స్వామివారి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అలాగే ప్రదోషకాలంలో శివుణ్ణి దర్శనం చేసుకోండి, శివుడికి అభిషేకాన్ని చేయండి. అలా చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి, మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి ఈ పక్ష ఫలాలు 15 నుంచి 31 వరకు వీరికి ఏ విధంగా ఉండబోతుంది అనే అంశం గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు తల్లి.